హాయ్ అండి అందరికీ. ఈరోజు ఆంధ్ర స్టైల్లో chicken curry చేసేద్దాం రండి. జ్యూసీగా ఎమ్మీగా చాలా బాగుంటుందండి. హాఫ్ కేజీ chicken శుభ్రం చేసింది ఒక బౌల్లో పెట్టి దానిలో 1 table spoon salt, 1 table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ chicken masala, ఇంకా 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసి బాగా కలియపెట్టి వేరే బౌల్లో తీసుకుని కనీసం 30 నుండి 40 నిమిషాల వరకు కూడా ఇది ఫ్రిడ్జ్లో పెట్టి అలాగే వదిలేద్దామండి. chicken గురించి మీకు ఒక ఇంట్రెస్ట్ అయిన విషయం చెప్తానండి. అదేంటంటే క్యాన్సర్ నుండి రక్షణ. మీరు విన్నది నిజమేనండి. చికెన్లో నియాసిన్ పుష్కలంగా ఉంటుందండి. ఇది ఒక నిర్దిష్ట రకమైన విటమిన్ బి. ఇది క్యాన్సర్ మరియు ఇతర జన్యుపరమైన సమస్యల నుండి కూడా శరీరాన్ని కాపాడుతుందండి. చూస్తున్నారు కదండి, ఇలా ఒక బౌల్లో తీసుకుని మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి. ఈ లోపల మనము Onions తీసుకుని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. 3 Onions కూడా సన్నగా తరగాలండి. తరిగేసి పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత 3 టమాటాలు తీసుకుని 3 టమాటాలను కూడా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకుందామండి. 5 లేదా 6 పచ్చిమిర్చి అండి, మధ్యలో ఇలా చీలికలాగా చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. chicken గురించి మీకు ఇంకో విషయం చెప్తానండి. చికెన్లో ప్రోటీన్లు పుష్కలంగా ఉంటుందండి. ఇది పోషకాలతో నిండిన ఆహారం అండి. అయితే అధికంగా మాత్రం తినకూడదండి. రోజు తినాలనుకునే chicken ప్రియులు రోజుకి 50 గ్రాములు మాత్రమే తినాలండి. ఎందుకంటే శరీరంలో ఉష్ణోగ్రత అనేది పెరుగుతుందండి. చూసారు కదండి, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి అన్ని కట్ చేసేసుకున్నాం కదండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగిద్దామండి. స్టవ్ వెలిగించి బాణీ పొయ్యి మీద పెట్టి 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి నేను. 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ అనేది హీట్ ఎక్కాలండి. బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం Onions అనేవి వేయాలండి. ఎప్పుడు కూడా ఏ కూరలో అయినా కూడానండి ఈ ఉల్లిపాయ మెయిన్ ఇంపార్టెంట్. ఏంటంటే ఉల్లిపాయ పచ్చిగా ఉండకూడదండి, అస్సలు పచ్చిగా ఉండకూడదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేయించామనుకోండి, కూర టేస్ట్ అయితే భలే ఉంటుందండి. చూస్తున్నారు కదా, మాడిపోకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. బారుగా చీలికలు చేసిన పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. వేసేసి ఫ్లేమ్ మాత్రం మీడియంలో ఉండాలండి ఈ టైంలో. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాణీకి ఊరికి అంటుకుపోతుందండి. అలా అంటుకుపోకోకుండా ఫ్లేమ్ లోలో పెట్టి చక్కగా వేయించుకోవాలండి. గుప్పుడు కరివేపాకు వేసానండి. కరివేపాకు వేసి ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉంచి చక్కగా వేయిస్తున్నానండి. కరివేపాకు స్మెల్ అయితే భలే ఉందండి. కరివేపాకు మన జుట్టుకి చాలా అంటే చాలా మంచిదండి. దానివల్ల చాలా ప్రయోజనాలు అనేవి ఉన్నాయి. కాబట్టి కంపల్సరీ అందరూ తినండి, చాలా మంచిదండి.
ఇలా ఇగో నేను చేస్తున్న విధంగా కర్రీ చేసుకుని తినండి, అస్సలు తీసి పక్కన కూడా పెట్టరండి, కరివేపాకు చక్కగా తినేస్తారు. తర్వాత మూత పెట్టేసి ఉడికిద్దామండి. ఫ్లేమ్ అయితే లోలో పెట్టేసి ఉడికిద్దాము. మధ్య మధ్యలో కూడా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటి పోకూడదండి. అడుగంటితే కర్రీ అనేది చేదొచ్చేస్తుంది. కాబట్టి అడుగంటనివ్వకుండా చక్కగా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఆ టమాటా ముక్కలు చక్కగా మెత్తగా ఉడకాలండి. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. మీరు మా లక్కీ కుకింగ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మరెన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానండి. చూసారు కదండి, మళ్ళీ మూత పెట్టేశాను. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. టమాటా ముక్కలు అయితే చక్కగా ఉడికినాయండి, సరిపోతుందండి ఇలా ఫ్రై అయితే. ఈ లోపల మనము ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, ఆ చికెన్ తీసుకొచ్చేసి ఈ మిశ్రమంలో వేసేద్దామండి. వేసేసి చక్కగా కలిపి పెట్టేసేద్దాం. చూస్తున్నారు కదా. ఇంకొకటి ఏంటో తెలుసండి మీకు, ఈ చికెన్లో నేను కొంచెం కూడా వాటర్ పోయినండి. వాటర్ పోయకోకుండా ఆ చికెన్లో నుండి వచ్చే వాటర్తోనే చక్కగా మగ్గిస్తానండి. నేను ఎలా తయారు చేస్తానో మీరు చూస్తూనే ఉండండి వీడియో. చూస్తున్నారు కదండి, చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వస్తుంది. అట్లా మధ్యలో ఒకసారి కలుపుకుంటూ మూత పెట్టేస్తున్నానండి. వాటర్ పోయిపోయినా కూడా చికెన్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. పిల్లలైతే బాగా చూస్తున్నారు కదండి, ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే కుక్ చేయాలి. ఈ కర్రీ చేయడానికి కనీసం 20 మినిట్స్ టైం పడుతుందండి. ఎందుకంటే మనం వాటర్ పోయాం కదా, వాటర్ పోయకోకుండా చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే మనం ఉడికించాలి కాబట్టి ఖచ్చితంగా 20 నిమిషాల టైం అనేది పట్టిద్దండి. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఈ లోపల మనము ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేద్దామండి. మీరైతే రుచికి సరిపడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా ఇవన్నీ వేసేసి మరొకసారి కలిపి పెడదామండి. కలిపి పెట్టేసిన తర్వాత చూడండి నేను చికెన్ ఎలా ఉడికిస్తానో వాటర్ లేకోకుండా. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుందామండి. కడాయి మీద చక్కగా సరిపడిన ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో ఒక గ్లాస్ వాటర్ పోసానండి. గ్లాస్ వాటర్ పోసి ఆ తర్వాత మనం మూత పెట్టేసుకుందాము.
జాగ్రత్తగా పెట్టండి.
ఆ వాటర్ మళ్ళీ ఒలిగిపోకోకుండా నీట్గా పెట్టుకోవాలి. ఆ తర్వాత కరెక్ట్గా 10 నిమిషాల తర్వాత చూద్దామండి. ఆ వాటర్ తీసేద్దాము. చూసారు కదా, కర్రీ ఎలా ఉందో జ్యూసీ జ్యూసీగా, అస్సలు ఇంకా డౌటే లేదండి, చక్కగా ఉడికిపోయింది. ఒకసారి చూపిస్తానండి మీకు. అదిగోండి, చూసారు కదా, చక్కగా ఉడికిపోయిందండి కర్రీ అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, మీలో ఎవరెవరు చికెన్ ప్రియులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చక్కగా ఈ చికెన్ కర్రీ వండేసుకోండి. మరి టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. లాస్ట్లో సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేద్దామండి.
తర్వాత మరొకసారి కలియబెట్టి 1 మినిట్ ఉంచి 1 మినిట్ తర్వాత మనం స్టవ్ ఆపేసేద్దామండి. ఆ వేడికి కూడా కొత్తిమీర అనేది కుక్ అయిపోద్ది. అంటే రెడీ అయిపోయిందండి Andhra style chicken curry. Taste సూపర్గా ఉంటుందండి. Yummy yummy juicy juicy Andhra style chicken curry ready అయిపోయిందండి. మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మా పిల్లలకు కూడా చికెన్ అంటే చాలా ఇష్టం అండి.
ఈ కర్రీ అండి చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి, అలా కదండి ఉత్తినే కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికి కూడా చాలా thanks అండి.